భారత కమ్యూనిస్ట్ పార్టీ మావోయిస్ట్ పార్టీగా క్లుప్తంగా పిలుచుకునే ఈ పార్టీ తక్షణం వర్గ శత్రు నిర్మూలన అనే నినాదాన్ని వదిలి తనపై ఉన్న నిషేధాన్ని ఎత్తివేయమని భారత ప్రభుత్వానికి ఒక కోరికను కోరితే సవ్యంగా ఉంటుంది. అది మాత్రమే ఆ పార్టీ శ్రేణుల్ని ప్రాణాలు కోల్పోకుండా, రాజకీయంగా లొంగిపోకుండా ఎర్రజెండాను భుజాన వేసుకుని ఉంచగలిగే మార్గం. వర్గ శత్రు నిర్మూలన అంటే అందరినీ చంపేస్తాము, మా వర్గానికి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళందరినీ అని. దాన్ని చట్టం ఒప్పుకోదు. ఏ పౌరుడికి ఏ పౌరుడిని చంపేసే హక్కు లేదు. నేను చంపేసి తీరతానంటే చట్టం ఎలా ఊరుకుంటుంది? రాజ్యాంగం ఎలా అనుమతిస్తుంది? వర్గ శత్రు నిర్మూలన అనే మావోయిస్ట్ పార్టీ నినాదాన్ని వదిలేసి, విధానం వదిలేసి, విధానం మేము వదిలేసాము, మాపై నిషేధం ఎత్తివేయండి అన్న మాటని మావోయిస్ట్ పార్టీ కేంద్ర ప్రభుత్వానికి కోరికగా పెడితే ఆ మేరకు మావోయిస్ట్ పార్టీ శ్రేణులు రాజకీయంగా ముందుకు వెళ్ళగలిగే అవకాశం ఉంటుంది. మొండి సందులోకి ప్రవేశించింది అని ఇంతకుముందు నేను చెప్పిన మాట వెసులుబాటు తీసుకుని దారి మార్గం ముందుకు కనిపిస్తూ ఉంటుంది. మార్గం మూసుకుపోయిన దగ్గర మార్గాన్ని వెతుక్కోవడమే పరిష్కారం. మావోయిస్ట్ పార్టీ వర్గ శత్రు నిర్మూలన అనే నినాదం వదిలేస్తే అది చట్టపరిధిలోకి వస్తుంది. చట్ట వ్యతిరేక అనే మాట వర్గశత్రు నిర్మూలన అనే మాటతోటి పోతుంది. అయినప్పటికీ ఎక్కడైనా చర్యలు జరుగుతూ ఉంటే అది ఆత్మరక్షణ అర్థం చేశారా లేదా అనేది చట్టం విచారిస్తుంది. అది మిగిలిన కేసుల్లాగే. అయితే వర్గశత్రు నిర్మూలన అన్న మాట వదిలేస్తే నిషేధం పెట్టాల్సిన పరిస్థితి ప్రభుత్వానికి ఉండదు తక్షణంగా. భవిష్యత్ కార్యాచరణ అంటారా, అది వేరే విషయం. గీత దాటినప్పుడు చట్టం తన పని చేస్తుంది. వర్గశత్రు నిర్మూలన అనే నినాదం మాత్రం తక్షణంగా మావోయిస్ట్ పార్టీ వదిలేయడం సరైంది. భారత రాజ్యాంగాన్ని, దాని వెలుగును నమ్ముకుని. కమ్యూనిస్ట్ ఇండియా వర్ధిల్లేను, కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లేను.